అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉందో ఆ రైతులందరికీ కూడా PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లయితే చేసింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ తేదీ నుంచి కూడా PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులను విడుదల చేస్తామని కేంద్రం అయితే తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. ఇంపార్టెంట్ వీడియో అండి రైతులకు సంబంధించి. ఇక రైతులు ఈ నెల ఈ తేదీ నుంచి కూడా ఈ PM కిసాన్ డబ్బులు జమ అవుతుంది కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు జమ చేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా వీడియోనైతే చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మనకు PM కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 15 విడతల డబ్బులనైతే జమ చేసింది. ఇక 16వ విడత నిధులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ నెల 27వ తారీఖునైతే PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా 2000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని కీలక ప్రకటన జారీ చేసింది. ఈ నేపథ్యంలో మనకు PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులు తప్పకుండా జమ అవుతాయని ప్రతి రైతు కూడా ఆలోపే అంటే 25 సాయంత్రం లోపు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని కూడా సూచించింది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ చేసుకున్నట్లయితే వెంటనే వారికి PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులు జమ అవుతాయని కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.